పరిశుద్ధుడైన యేసుక్రీస్తు శుభనామమున కూడొచ్చిన సంఘానికి ప్రియమిత్రులకును ఈ సాయంకాలపు వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రార్థనా కూడికలో దైవ సందేశం యొక్క అంశం ఏదంటే, పరలోక బహుమతిని పొందే వరకు పరిగెత్తండి. Run the race till you receive heavenly reward. పరలోక లక్ష్యం వైపు ముందుకు కొనసాగుతూనే ఉండండి. Keep moving towards the goal until you reach it. మీరు లక్ష్యాన్ని చేరుకునే వరకు లక్ష్యం వైపు కొనసాగండి. మనము మన జీవిత కాలంలో చాలామందిని మనము గమనిస్తున్నట్లయితే వారి వారు వేరు వేరు లక్ష్యాలతో తమ జీవిత గమనంలో, జీవితపు పోరాటంలో, జీవిత పరుగు పందెంలో ముందుకు వెళ్తూ ఉంటారు. ఒక ఉద్యోగమో, లేక విద్యో, లేక వ్యాపారమో, లేకుంటే వారి యొక్క సంస్థలను నడుపుకోవడంలోనూ, లేకుంటే వ్యవసాయ పనుల్లోనూ, లేక రియల్ ఎస్టేట్లోనూ వారు ఏ ఉద్యోగాలు చేసుకుంటే ఆ ఉద్యోగాల్లోనూ, ఫర్ ఎగ్జాంపుల్ మంచి ఉద్యోగాలు కలెక్టర్స్ లేక superintendent of police, group one services ఇలాంటి వాళ్ళు కూడా వారు వారి టార్గెట్ని సాధించడానికి ముందుకు వెళుతూ ఉంటారు. అదేవిధంగా ఈ ప్రాజెక్ట్స్ చేసేటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా వారు ఇవ్వబడినటువంటి ప్రాజెక్ట్స్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి వేరొక ప్రాజెక్ట్ అందుకోవాలని రాత్రింబవళ్ళు భోజన ఆహారాలు లేకుండా కూడా వారు పనిచేస్తూ ఉంటారు. అయితే క్రైస్తవులైన వారు అటువంటి ర్యాట్ రేస్లో, ఎలుకల పందెంలో ఉన్నప్పటికీ మనకు ఒక గమ్యం ఉన్నది. ఆ గమ్యము శాశ్వతమైనటువంటి జీవితానికి, పరలోకానికి మనం పరిగెత్తాలనేటువంటి విషయాన్ని విశ్వాసులు గుర్తుపెట్టాలి, పెట్టుకోవాలి. చాలామంది క్రైస్తవులు వేరు వేరు ఉద్యోగాలు, వేరు వేరు వ్యాపారాలు, వేరు వేరు చదువులు, లేకుంటే వాటిలోనే టార్గెట్స్ను, లక్ష్యాల్ని చేరుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. కానీ వాటికి టాప్ ప్రయారిటీ ఇచ్చి ఈ పరలోక పందెంలో తమ విశ్వాస యాత్రలో ఏ విధముగా ఉంటున్నాము, మనం పరుగు పందెంలో కడవరకు నిలబడతామా లేదా అని ఈ ధ్యాస ఉండదు. ఆదివారం గుడికి వెళ్తున్నాం, ప్రార్థన చేసుకుంటున్నాం, కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నాం, అంతే. మా సొంత ప్రార్థన చేసుకుంటున్నాం, అంతే. మిగతా రోజుల్లో అసలు దేవుని గురించి ఆలోచన అంటూనే ఉండదు. మిగతా సమయాల్లో మన యొక్క విశ్వాసయాత్ర ఏ విధంగా ఉంది, ఈ పరలోకపు బహుమతిని మనం పొందుకునే వరకు మనం పరిగెత్తగలుగుతున్నామా, పరిగెత్తుతున్నామా, లేకుంటే పరుగు పందెంలో పడిపోయామా? ఇలాంటి ఆలోచనలు చాలా కొద్దిమంది క్రైస్తవులే చేస్తారు. మీరు మన పరలోక పరలోకపు గురి లక్ష్యము మీద మీరు మనస్సు పెట్టి మీరు పరుగు పందెములో పాల్గొంటున్నందుకు ప్రభువునికి వందనాలు తెలియజేస్తున్నాను. మీ శ్రద్ధ లేకుంటే మీ యొక్క ఆసక్తి ప్రభునందు వ్యర్థము కాదు. మీరు పరలోకములో అనేకమైన బహుమతులు గొలుసు పొందుతారని నేను విశ్వసిస్తున్నాను. పరుగు పందెములో పాల్గొనేవాడు పూర్తి కడ వరకు కూడా లక్ష్యాన్ని, ఆ యొక్క గురిని ఛేదించే వరకు పరిగెట్టాలి. కొంతమంది క్రీడాకారులు పరుగు పందెం మధ్యలో పడిపోతూ ఉంటారు. కాళ్ళు కండరాలు నొప్పులు, కాళ్ళు నొప్పులు, లేకుంటే అనారోగ్యంతో సడన్గా అనారోగ్యం వచ్చి పడిపోతూ ఉంటారు. వారు లక్ష్యాన్ని చేరుకోలేరు. క్రైస్తవ జీవన విధానంలో కూడా రకరకాలైనటువంటి శోధనలు, సాతాను శోధనలు, మనం తెచ్చుకునేటువంటి శోధనల్లో పడి అసలు ప్రభు వైపు చూడడమే మర్చిపోతాం. ప్రభువు మనకు ఒక గురు ఉన్నాడు, మన మనకు ఆ లక్ష్యము ప్రభు మన పరలోకానికి చేరాలి అనేటువంటి విధానంలో మర్చిపోతూ ఉంటాం. అది ఆ విధంగా కాకుండా నువ్వు లక్ష్యాన్ని సాధించే వరకు లక్ష్యము వైపు, అంటే పరలోకపు ఆ యొక్క బహుమతులు పొందే వరకు, పరలోకంలో చేరే వరకు కూడా నీ పరుగు పందాన్ని నువ్వు కొనసాగిస్తూ ఉండు అన్నదే ఈరోజు వాక్యం. bible ప్రకారము ఒక వ్యక్తి అన్ని ప్రపంచం అంతా సంపాదించుకుని వారి వాటి వారి యొక్క సోల్ని, ప్రాణాన్ని పోగొట్టుకుంటే వాటికి ఏమి లాభం అని అంటున్నాడు bible లో. అంటే మనము ఎంత సంపాదించుకున్నా, ఎంత లగ్జరీ లైఫ్ జీవిస్తున్నా ఈ లోకంలో కోట కోటాను కోట్ల ఆస్తులు ఉన్నప్పుడు వారు కూడా వారు చివరికి నిరాశ నిస్పృహలతో చనిపోతారు. కారణం ఏంటంటే వారికి ఒక గురి లేదు. వారికి డబ్బు సంపాదన లేకుంటే ఈ జీవితంలో మేము రక్షణ పొందాలి, మేము ప్రభువు దగ్గరికి చేరాలి అనేటువంటి ఆ గురి ఉండదు. అంతా మనము అనేక రకాలుగా రకరకాలుగా ఓవర్ టైం కూడా చేస్తూ కష్టపడి పని చేసుకుంటూ ఉండు ఉంటూ మన ప్రాణాన్ని, సోల్ని పోగొట్టుకుంటే, అంటే మన సోలు పరలోకంలోకి, పరదేశంలోకి వెళ్లకుండా నరకానికి పోయే పక్షంలో అది ఎంత ఘోరం అని ప్రభు అంటున్నాడు. కాబట్టి అంటే చదువుకోవద్దు, ఉద్యోగాలు చేసుకోవద్దు, కష్టపడవద్దని కాదు. మన పొట్ట పోషణకు, మన కుటుంబ పోషణకు సరిపడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడనే విశ్వాసంతో ఆయన మీద భారం వేసుకుని ముందుకు పోవాలి. అయితే విపరీతమైనటువంటి సాధనతో, విపరీతమైనటువంటి అత్యాశతో విద్యలో కానీ, లేకుంటే ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటూ కూడా నువ్వు చేయవలసినటువంటి పని లేదని ప్రభు చెప్తున్నాడు. అందుకనే మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణమును, అంటే సోల్, ప్రాణం అంటే సోల్, జీవం అన్నమాట, పోగొట్టుకుంటే, అంటే ఇక్కడ ప్రాణం అంటే ఈ ప్రాణము బాడీలోంచి ప్రాణం ప్రాణము చనిపోవడం అనేది కాదు. బాడీలో ఉన్న సోలు నరకానికి పోతే అతనికి ప్రయోజనం ఏంటి? ఒక మనుష్యుడు తన సోలుకి ప్రతిగా ఏమి ఇవ్వగలడు? ఎంత డబ్బు ఇచ్చినప్పటికీ, ఎన్ని గొప్ప కార్యాలు, ఎంత డబ్బు పణంగా పెట్టినప్పటికీ ఒకవేళ ఆ సోలు నరకానికి పోతే దాన్ని తప్పించగలిగిన వాడు ఎవడు? ఇదే వచనాలు అనేకమైనవి ఉన్నాయి. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరు వచనంలో, ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన సోల్ని పోగొట్టుకుంటే వానికి ఏమి లాభం? లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో, ఒకడు లోకమంతా సంపాదించి తను తను పోగొట్టుకుని ఎడల, అంటే సోల్ని పోగొట్టుకుని ఎడల, నష్టపరుచుకునే ఎడల వాడికి ప్రయోజనం ఏంటి అంటున్నాడు. సో ఇక్కడ మనం ఈ వాక్యాలు బట్టి మనం తెలుసుకునేది ఏంటంటే, ఈ లోకయాత్ర తాత్కాలికము. ఈ లోక సంపాదనలు లేక ఈ లోకపు హెచ్చులు, ఈ లోకపు గౌరవాలు, ఈ లోకపు కిరీటాలు, ఈ లోకపు అవార్డులు అవన్నీ తాత్కాలికము. అయితే మనకు శాశ్వతమైనటువంటి పరలోకం అన్నది, ఆ పరలోకంలోనికి మన సోల్ వెళ్ళలాగున, సోల్ తర్వాత మహిమ శరీరంలోకి మారుతుంది ప్రభు మధ్యాకాశానికి వచ్చినప్పుడు. మన గురి పరలోకములో ఆనందంతో ఉండడం అనే దాన్ని చాలామంది క్రైస్తవులు మర్చిపోతున్నారు. మామూలుగా క్రైస్తవులుగా ఉన్నవాళ్ళు ఊరికినే చర్చికి వెళ్ళడము, వాక్యం వినడము, లేకుంటే ఏదో చిన్న ప్రార్థన చేసుకోవటం అట్లాగా ఉన్నట్లయితే అవి ప్రభువుని సంతోషపెట్టలేవు. మన లక్ష్యము ప్రభువు పరలోకం, ప్రభు ఇచ్చేటువంటి పరలోకం చేరడము, అక్కడ ఉండే బహుమానాలు పొందడం. ఆ రీతిగా మన జీవిత విధానం ఉండాలి ప్రియమైన వాళ్ళ. తాత్కాలికమైనటువంటి విషయాల కొరకు నీవు సమయాన్ని వెచ్చించకు, తాత్కాలికమైనటువంటి వాటి కొరకు నువ్వు ప్రయాసపడకు. ఒకవేళ సోల్ కోల్పోతే, అంటే ఆ సోల్ నరకానికి పోతే, మీరు ఎంత డబ్బు ఇచ్చినప్పటికీ, అధికారము ఉపయోగించినప్పటికీ దాన్ని వెనక్కి మీరు వెనక్కి తీసుకురాలేరు. కాబట్టి మీ జీవిత జీవితంలో ప్రాధాన్యతలు ఇచ్చుటలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. దైవికమైన విషయాలకి టాప్ ప్రయారిటీ ఇవ్వాలి, చర్చికి వెళ్ళాలి, వాక్యం వినాలి. ఈరోజు మనం ఏమన్నాం అన్నది ఒకసారి బేరీ చేసుకోవాలి. అలాగే దైవధ్యాస వరమంతా కూడా కలిగి ఉండాలి. భూ సంబంధమైనటువంటి కార్యక్రమ క్రమాలే గొప్పవి అనుకుంటే అది తప్పు. పరలోక పరలోక సంబంధమైనవి, దేవునితో ఉన్నటువంటి సంబంధాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు.
మనల్ని మనము తగ్గించుకోవాలి. ఈ లోక విషయాల్లో మనము ఎక్కువగా మనం తాపత్రయపడినప్పటికీ దేవుని చిత్తంలో జరగవలసింది జరుగుతుంది కనుక మనము తప్పనిసరిగా దేవుని చిత్తం ప్రకారము పరలోకపు సంపద సంపాదించుకునే దిశలో మనము పరిగెత్తాలి. స్వర్గపు బహుమానాలు పొందాలంటే క్రైస్తవ జీవన విధానంలో మూడు డీలు ఉండాలి. ఆ మూడు డీలు ఏంటంటే dedication, discipline, dedication and determination. అంటే మనకు దిశానిర్దేశం, ఒక తెలిగి తెగ తెగిపోయిన గాలిపటంలాగా మనం పరిగెట్టకూడదు. మనకు దిశ ఉంది. ఈ లోకంలో జీవించినంతకాలము జీవిస్తాము. అది సుఖమైన, బాధ అయినా, రోగమైనా, రోగం లేకపోయినా మనం తప్పనిసరిగా జీవించాలి. అయితే క్రైస్తవుడిగా నువ్వు జీవించేటువంటి విధానంలో శోధనలు వచ్చినా తట్టుకోవాలి. ఆ విధముగా నువ్వు జీవిస్తూ నీ అంతిమ లక్ష్యము పరలోకము కాబట్టి ఒక క్రమశిక్షణ కలిగిన జీవితాన్ని నువ్వు ఈ లోకంలో గడపాలి. అన్యుల వలె, ఇతర నామకార్థపు క్రైస్తవుల వలె నువ్వు నీ ప్రవర్తన ఉండకూడదు. ఒక నిశ్చయత, డిటర్మినేషన్, ఒక నిశ్చయత నా ఉండాలి. ఒక సంకల్పం, ఒక మంచి సంకల్పం. ఏ దేవుడు ఈ లోకంలో మమ్మల్ని ఆశీర్వదిస్తాడు, పరలోకంలో కూడా మమ్మల్ని ఆయన తీసుకువెళ్తాడు, అక్కడ కూడా మాకు అనేకమైనటువంటి బహుమానాలు ఇస్తాడు అని ఆశ కలిగి నిరీక్షణ కలిగిన వారి వల్లే మనం ఎదురు చూస్తూ ఉండాలి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో పౌలు గారు అంటాడు, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెడుతున్నాను అంటున్నాడు. అంటే పరుగు పందెము చివరి వరకు నువ్వు వెళ్ళే విధంగా నువ్వు తర్ఫీదు అవ్వాలి. ఈ విశ్వాసయాత్రలో నువ్వు పరుగు పందెంలో పాల్గొంటున్నావు. యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఎందుకంటే పరలోక బహుమానాలు ఇవ్వడానికి. ఆ పరలోక బహుమానాలు మనం పొందడానికి ముందుకు సాగుతూనే ఉండాలి. మధ్యలో విశ్వాసయాత్రలో పడిపోయేటువంటి పరిస్థితులు ఉండకూడదు. ప్రార్థనా జీవితం నుంచి వెనక్కి తప్పుకునేటువంటి విధంగా, దేవుడు ఉన్నాడా లేడా అని అనుమానాలు వచ్చే విధంగా నీ జీవితము ఉండకూడదు. పరలోక బహుమానము ఉండాలి అంటే మనకు ఒక క్రమశిక్షణ ఉండాలి, దిశానిర్దేశం ఉండాలి, దృఢ సంకల్పం ఉండాలి. అందుకనే అగస్టీన్ అనే భక్తు అంటాడు, భూమిపైన మనము తాత్కాలికమైన ప్రయాణికులం అని భావించాలి అంటాడు క్రైస్తవుల్ని. మనము ఆ పరమునకు చేరుకునే వరకు కూడా ఈ యొక్క భూమి మీద మనకి తృప్తి అనేది ఉండదు. ఎంత డబ్బు సంపాదించుకున్నా, ఆస్తులున్నా దానికి ఎండింగ్ సాటిస్ఫాక్షన్ అంటూ ఉండదు. అది అనేక మంది అనేక మంది బాగా డబ్బున్న వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకునే విషయం. చివరికి వెళ్ చివరికి డబ్బున్నవాడు చనిపోవాలి, ఆస్తులున్న వాళ్ళు లేకుంటే గొప్ప విద్య చదివినవాడు ఎవడైనా వృద్ధుడవక మాండు, లేకుంటే ఏమైనా రోగాలు వచ్చినా ప్రతి వాళ్ళు కూడా మరణించాలి. మనుషుడు ఒక్కమారే జీవ మరణించాలని bible లో రాస్తాడు. ఈ లోక యాత్రలో ముగిసిన తర్వాత మనం సంపాదించుకునే ఆస్తి విశ్వాసముగా ఆ పరలోకపు ఆస్తి, పరలోకంలో ఉండేటువంటి ఆ యొక్క బహుమానం పొందటం. అందుకనే ఫిలిప్పీలకు రాసిన పత్రికలో అంటాడు ప్రభు ప్రభు మూడు సార్లు నేను ముందుకు సాగుతున్నాను, ముందుకు సాగుతున్నాను, ముందుకు సాగుతున్నాను అంటున్నాడు. I press on అంటే సాగకుండా పడిపోయేటువంటి క్రైస్తవులు అనేక మంది ఉన్నారు ఈ లోకంలో. మనం క్రైస్తవుల గురించే మాట్లాడుతున్నాం, అన్యుల గురించి మాట్లాడటం లేదు. అందువలన మనము గతాన్ని మనం మర్చిపోయి ఏనాటికీడు ఆనాటికి చాలు అనుకునే విధంగా ముందుకు కొనసాగుతూనే ఉండాలి. పౌలు గారు అంటున్నాడు, నేను తిమోతి రాసిన రెండో పత్రిక నాలుగు ఏడు ఎనిమిదిలో నేను పరుగు పందాన్ని పూర్తి చేశాను, అప్పుడు ప్రభువు నాకు నీతి కిరీటము ఇస్తాడు అని ఆశతో ఉంటున్నాడు. చాలామంది చనిపోయిన తర్వాత మా మెమోరియల్లో నా నా పరుగు ఈయన పరుగు పరుగు పందాన్ని ముట్టించాడు, ఆయనకి నీతి కిరీటం దొరుకుతుంది అంటారు. వాడు అసలు రక్షింపబడ్డాడో లేదో తెలీదు. ఊరికి సభికులను ఉత్సాహపరచ సభికులను ఇంప్రెస్ చేయడానికి ఆయన ఆయన తన పరుగును తుదముట్టించాడు అనే విధంగా మాట్లాడుతూ ఉంటారు. అంటే పరుగును తుదముట్టించాలి అంటే దానికి కొన్ని మనం డెడికేషన్, డిసిప్లిన్, అదేవిధంగా మరి ఆ విధంగా మన క్రమశిక్షణ, సంకల్పము, దేవుని యందు విధేయత, ఇవన్నీ నీ యొక్క క్రైస్తవ జీవ జీవితంలో ఒక గొప్ప టెస్టిమనీ నీకు ఉండాలి. టెస్టిమనీ ఉండి చనిపోతేనే, విశ్వాసంతో చనిపోతేనే పరంలో స్థానం ఉంటుంది. విశ్వాసులు కాని వారు విశ్వాసులు కాని వారు కూడా పరలోకానికి వెళ్ళిపోయారనేటువంటి నమ్మకము కరెక్ట్ కాదని bible చెబుతుంది. మంచి పోరాటం పోరాడాడు, కడప పరుగు కడముట్టించాడు, విశ్వాసాన్ని కాపాడుకుంటున్నాడని కానీ ఉంటాడు కానీ అంటూ ఉంటారు. కానీ సభల్లో, మెమోరియల్ సభల్లో వాడు అసలు విశ్వాస అయ్యి ఉండడు. విశ్వా విశ్వాస అయినప్పటికీ విశ్వాసాన్ని ఎప్పుడు పట్టుకుని ఉండడు. అంటే ఒక ఒక బూటకపు, ఒక నామకార్థపు, ఒక వేషధారణ జీవితాల్లోనే క్రైస్తవులు గడుపుతున్నారు. నీతి కిరీటం ఎందుకు ఇచ్చేస్తాడాయన? ఇక మీదట నీతి కిరీటం ఇవ్వబడిందని. నీ జీవితకాలం అంతా కూడా ఆయన్ని సేవ చేయవు, నీ జీవితకాలం అంతా కూడా నువ్వు వ్యర్థంగా గడిపేస్తావు, నీ జీవితకాలం అంతా ప్రభు ప్రభు అని ఉండవు. ఆయన నిన్ను మధ్యాకాశానికి వచ్చి తీసుకోవాలి, అదేవిధంగా నేను అక్కడ ప్రభు వివాహం చేసుకోవాలి, కిరీటాలు ఇచ్చేయాలి.
చేయాలి. అది ఎలా సాధ్యమవుతుంది? అందువల్ల ప్రయారిటీస్లో ప్రభు సేవ చేయడము, ప్రభు ప్రభువుని మెచ్చే విధముగా, ఇష్టపడే విధంగా సేవ చేయడము, ప్రభువుకి ఇష్టలుగా జీవించడం, మంచి సాక్షి జీవితం, ఇవన్నీ కూడా క్రైస్తవులు ఏ ఉద్యోగాలు చేసుకున్నప్పటికీ, ఏ చదువులు చదువుతున్నప్పటికీ క్రైస్తవుడు ఈ విధంగా బాహ్య లోకపు విషయాల మీద ఇచ్చినంత ఆసక్తి మరి పరలోక విషయాల్లో ఆసక్తి చూపించకపోవడం అనేది చాలా విచారకరం. మనము ఒక నిబద్ధత కలిగిన క్రైస్తవుల వలె బహుమతులు పొందే క్రైస్తవులంగా మనము ముందుకు పోతున్నాం కనుక మనకి ప్రయారిటీస్లో ప్రభువు ముఖ్యమని మనం గుర్తు చేసుకోవాలి. ఆనందమైన అతిశయమైన కిరీటం ఇస్తానంటున్నాడు. ఎవరైతే సోల్స్ని విన్ చేస్తారో వాళ్ళకి ప్రభువు క్రౌన్ ఆఫ్ రిజాయిసింగ్ ఇస్తానంటున్నాడు, క్రౌన్ ఆఫ్ రైచస్. ఆ ప్రభువు రాకడ జరుగుతుంది అనే అపేక్షతో కొంతమంది క్రైస్తవులు కూడా రాకడ అనే విషయాన్ని మర్చిపోతారు. ఎంతసేపు వారి వారి యొక్క సంపాదన, వారి యొక్క ఉద్యోగాలు, వారి యొక్క శ్రేయస్సు, క్షేమము, వారి యొక్క సౌకర్యములనే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు, కుటుంబము. మరి ప్రభు రాకకి సమయము నువ్వు అసలు ఇస్తున్నావా? ప్రభు రాకడ అనేది ఉందని ఆలోచన చేస్తున్నావా? మధ్యాకాశపు రాకడ ఒకవేళ నువ్వు అలా చేస్తే నీకు విశ్వాసుల కిరీటం వస్తుంది, నీతి కిరీటం వస్తుంది, మహిమ కిరీటం, పెద్దల కిరీటం. దేవుని వాక్యాన్ని నమ్మకంగా బోధించే వారికి ఈ యొక్క క్రౌన్ ఆఫ్ గ్లోరీ ఇస్తానంటున్నాడు. అక్షయ కిరీటం, ఇన్కరప్టబుల్, విజేతల కిరీటం. విశ్వాసములో మంచి సాక్షి జీవితాన్ని కలిగి ఉండి పరుగు పందెము కొనసాగించేవారు, క్రౌన్ ఆఫ్ లైఫ్. ఒకవేళ ప్రభు కోసం చనిపోతే హతసాక్షుల కిరీటం అనేది కూడా ఇస్తానని చెబుతున్నాడు. సో ఇది పౌలు లాంటి వారికే కాదు, ఆయన యేసు ప్రభువుని ప్రేమించే ప్రతి ఒక్కరికి కూడా బహుమతులు పరలోకములో ఉండాలి అని, పరలోకములో ఉంటాయని పౌలు గారు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. యోహాను సువార్త పన్నెండు ఇరవై ఆరులో ఏముందంటే, ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడించాలి. ప్రభువుని మనము ప్రభు ప్రభువుని సేవించాలి అంటే వెంబడించాలి. ప్రభువుని వెంబడించాలంటే ఆయన ఏం చెప్పాడో అవి చేయాలి, ఆయన మాటలకు విధేయులుగా ఉండాలి. నువ్వేమో ఎడమొహము, ప్రభు కుడివైపు, నువ్వు ఎడమవైపు ఉన్నట్టుంటే కుదరదు. ఆ కొరిలేషన్, ఓవర్లాపింగ్, ప్రభుతో పాటు హత్తుకుని ఉండాలి. ఆ విధముగా ఆయన సేవకులు, మనమంతా ఆయన సేవకులం కాబట్టి ఆయన వెంబడిస్తున్నాము అనే భావ్యంలో ఉన్నాం, భావనలో ఉన్నాం కాబట్టి అప్పుడు ప్రభు ఎక్కడుంటే సేవకుడు కూడా అక్కడే ఉంటాడు. ఆయన పరలోకంలో ఉంటాడు కాబట్టి మనం కూడా పరలోకానికి వెళతాము. సో మనం ఆయన కోసం త్యాగం చేసే ఏది ఏదైనా సరే మనకు ప్రతిఫలం ఇస్తుంది.
ఈ లోకంలో శ్రమలు అందరికీ వస్తాయి, ఒకళ్ళని కాదు ఇద్దరని కాదు, అందరికీ, క్రైస్తవులు క్రైస్తవేతరులకి. అయితే క్రైస్తవులకి గురి ఏంటంటే ప్రభు ఉన్నాడు, ప్రభు మమ్మల్ని స్వస్థపరుస్తాడు, ప్రభు మనల్ని లేవనెత్తాడు. ఒకవేళ పరలోకంలోనికి మనం చేరే పక్షం, పరలో ఒకవేళ చనిపోయే పక్షంలో పరలోక రాజ్యంలో మనకు స్థానం ఇస్తాడు అనేటువంటి విధానంలో మన జీవితాలు ఉండాలి ప్రియమైన వారులారా. ఆ రీతిగా ఉండటం గాను దేవుడు తన మహాకృపను మనందరికీ కూడా కలుగు చేయనుగాక.